నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ శారీలోనే కలర్స్ చూపిస్తున్నానండి. ఈ శారీస్ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయండి. సో ప్యాకెట్ మీకు డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ అనేది ఇస్తాము. పే చేసిన తర్వాత మాత్రం మాకు స్క్రీన్ షాట్ అయితే ఖచ్చితంగా పెట్టాలండి, అప్పుడే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాము. ఇది ఆర్డర్ ప్రాసెస్. ఫస్ట్ అయితే నేను యాజ్ యూజువల్ జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనేవాళ్ళు స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. పీస్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. నక్షి డిజైన్లో టెంపుల్ జ్యువెలరీ అండి. కలర్ వచ్చేసి గోల్డ్ కలర్లో ఉంటుంది మనకి. చాలా వరకు అడిగారు ఈ మధ్య నన్ను, అంటే రీసెంట్గా రెడ్ కలర్లో ఉంటుందా ఏ కలర్ అని చెప్పి. కలర్ అయితే గోల్డ్ కలర్లో ఉంటుంది. పాలిష్ వచ్చేసి మైక్రో పాలిష్ ఉంటుంది. కలర్ వెళ్తుంది అనే టెన్షన్ ఏమీ అవసరం లేదండి. ఇచ్చింగ్ రావటం కానీ అలా ఏమీ ఉండదు. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా చైన్ అయితే వస్తుంది. ఇదేంటంటే మనం మినీ హారంగా యూస్ చేసుకోవచ్చు అండ్ లాంగ్ హారంగా అంటే మిడిల్ హారంగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకొక లెంత్ వచ్చేసి ఇలా ఇలా కింద కూడా ఈ లెంత్ కూడా వస్తుంది అనమాట. అది కూడా పెట్టుకొని చూపిస్తాను వీలైతే. ఇలా నెక్ చూడొచ్చు, ఇలా వస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారు ఇక్కడంతా కూడా సీజెడ్ స్టోన్ అనేది వచ్చేసింది అనమాట. ఇక్కడంతా కూడా మొత్తం gold colour and pearls hang అవుతూ ఉన్నాయి. సీజెడ్ అండ్ ఎమరాల్ అండ్ కెంపులతో హైలైట్ అవుతుంది. మిడిల్లో వచ్చేసి ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది. ఇక్కడంతా పీకాక్ డిజైన్, పీకాక్లో కూడా చూడొచ్చు మనము, ఇలా వచ్చింది డిజైన్ అయితే చాలా బాగుంది మొత్తం కూడాను. అండ్ పై వైపు ఇక్కడ కూడా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి ఇక్కడ చూడొచ్చు డైమండ్ ఫినిషింగ్లో ఇలా వచ్చింది. పై వైపు చిన్నదిగా మ్యాంగో, ఇక్కడ మ్యాంగో డిజైన్ అనమాట. ఇది చైన్ వచ్చేసింది మనకి ఇలాగా. దీనికి తగ్గట్లుగానే క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇలా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ ఇయర్ రింగ్స్ అండి. సైజ్ కూడా చూడొచ్చు మనం పెట్టుకుంటే ఎలా ఉంది అని. లైట్ వెయిట్ ఉంది, చాలా హైలైట్ లుక్ ఉంది సెట్ మొత్తం కూడాను. చాలా చాలా గ్రాండ్ ఉంది. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది ఇలా సెట్ వచ్చేసి. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. గోల్డ్కి అయితే ఎక్కడ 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 తగ్గదండి, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ తోటి బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. లెంత్ వచ్చేసి ఇంకా ఇక్కడికి రావాలన్నా వస్తుంది. మనం కొంచెం మిడిల్ లెంత్ కావాలి అనుకుంటే మిడిల్ హారంగా కూడా యూస్ చేసుకోవచ్చు మనం. పాటుగా ఓన్లీ ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తున్నాను. ఓన్లీ ఇయర్ రింగ్స్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. చాంద్బాల్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇలా వస్తుంది. ఇక్కడ పైన అంతా ఫ్లవర్ ప్యాటర్న్, ఇక్కడ వచ్చేసి చాంద్బాల్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ లక్ష్మీదేవి వస్తుంది మిడిల్లో వచ్చేసి మనకి. కింద వచ్చేసి పరుస్కి pearls and pink colour beads అనేది హ్యాంగ్ చేస్తున్నాము. ఇలా వస్తాయి టూ ఇయర్ రింగ్స్ అయితే క్లియర్గా ఉన్నాయి చూడొచ్చు. సో ఇయర్ రింగ్స్ ప్రైస్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. బ్యాక్ సైడ్ అయితే యాజ్ యూజువల్ పుష్ బ్యాక్ అనేది వస్తుంది. ఫస్ట్ వచ్చేసి ఈ శారీ అండి.
ఈ శారీ కాస్ట్ అయితే 1000 to 1200 sale చేస్తున్నారు అంతా కూడా. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి పక్కా పక్కా offer sale వచ్చేసింది. పక్కా offer sale అండి. ఎందుకని offer sale వచ్చింది అనేది కూడా చెప్తాను. ఫస్ట్ క్లాత్ క్వాలిటీ ఏంటి అనేది చెప్తాను. ప్యూర్ డోలా సిల్క్ అంటే పక్కా ప్యూర్ డోలా సిల్క్ శారీ. శారీ వచ్చేసి ఇలా ఫ్లోరల్స్ లో వస్తుంది. శారీ మొత్తం కూడా వీవింగ్ బార్డర్ తో వస్తుంది. బార్డర్ చూడొచ్చు మనకి డిజైన్ ఎలా ఉంది అనేది చాలా బాగుంది. పక్కా ప్యూర్ అన్నమాట. ఇమిటేషన్ అయితే తక్కువ కాస్ట్ కి వస్తుంది, కానీ ఇది పక్కా ప్యూర్ అయి కూడా మనకి పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసింది. మార్చి ఎండ్ వస్తుంది కదా, మార్చిలో ఏంటంటే అకౌంట్స్ చూసుకుంటారంతా. సో ఫ్యాక్టరీలో ఉండిపోయిన స్టాక్ ఉంటుంది కదా, మనం డిజైన్ చేసి అసలు లాంచ్ చేయకుండా, అంటే అసలు ఎక్కడికి బయటికి పంపకుండా ఉండే డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. అలాంటివన్నీ కూడా ఈ మార్చ్ ఎండ్లో ఏంటంటే లెక్కల కోసం అని చెప్పి మనకి ఏంటంటే పక్కా రీజనబుల్ గా ఇచ్చేస్తారు, క్లియరెన్స్ సేల్ లో ఇచ్చేస్తారు. అలా క్లియరెన్స్ సేల్ కింద తెచ్చిన శారీస్ అని చెప్పాలి. డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి వాళ్ళైతే ఇంతవరకు అసలు మనకి లాంచ్ చేయలేదు ఈ ప్యూర్ క్వాలిటీ వచ్చేసి. సో డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మనకి చాలా రీజనబుల్ వచ్చింది. సో నేను అదే ప్రైస్ మీకు కూడా ఇస్తున్నాను, పక్కా offer sale లో అనమాట. శారీ అయితే సూపర్ హైలైట్ ఉందండి, సూపర్ హైలైట్ ఉంది, ఎవరు మిస్ అయ్యొద్దు. శారీ అయితే మంచి డార్క్ గ్రీన్, డార్క్ అంటే మెహందీ గ్రీన్ లో కూడా కొంచెం డార్క్ ఉంటుంది, పాచి గ్రీన్ అంటాం కదా అలా అన్నమాట. బాగా డార్క్ గ్రీన్, వీడియోలో కరెక్ట్ కలర్ వస్తుంది. మంచిగా మెరూన్ కలర్ బార్డర్ అండి. నేనేంటంటే శారీలో బ్లౌజ్ కాకుండా ఇలా బెనారసీ బ్లౌజ్ ఉంది మన దగ్గర, సో నేను అది డిజైన్ చేసుకున్నాను, ఆల్రెడీ ఉంది, అదే పేరప్ చేశాను. ఇలా చూడొచ్చు ఎంత బాగుందో కదా, ప్రిట్టి ఉందండి బార్డర్ అయితే సూపర్ హైలైట్. అండ్ శారీకి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. శారీ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, మొత్తం weaving border, rough and tough use అండి. హ్యాపీగా వాషింగ్ మిషన్ కి వేయచ్చు. అండ్ మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ సూపర్ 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 హైలైట్ అయిపోతుంది. దీనికి తగ్గట్లుగా ఇలాంటి బెనారస్ బ్లౌజ్ కానీ, లేదు మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నా, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఉన్నా వేసుకోండి, ఇంకా సూపర్ ఉంటుంది, హైలైట్ అయిపోతుంది శారీ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా రీజనబుల్ లో మనకి ఏంటంటే ఇమిటేషన్ కాకుండా ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసి సూపర్ సూపర్ హైలైట్ ఉంది. శారీకి తగ్గట్టుగా పళ్ళు సేమ్ రన్నింగ్ ఇచ్చేసారు, చిన్న చిన్న టెసల్స్ ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ ఏదైతే ఉందో సేమ్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. ఇలా మరూన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు మనకి. మంచిగా మరూన్ కలర్ బ్లౌజ్ పై వైపు కింద వైపు బార్డర్ తో ఉంది. అసలు బార్డర్ అయితే సూపర్ హైలైట్ అండి. ఇలా చూడొచ్చు, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. జస్ట్ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. యాక్చువల్గా 6 కలర్స్ బేల్ ఇది. మనకేంటంటే 2 కలర్స్ దొరికాయి, అందులో ఇంకా వేరే వాళ్ళు తీసేసుకున్నారంట మిగతా 4 కలర్స్. సో నా దగ్గర 2 కలర్సే వచ్చింది. ఒక శారీ వచ్చేసి మన దగ్గర 500, అంటే 2 కలర్స్ వచ్చేసి 1000 శారీస్ ఉన్నాయి మన దగ్గర. సో స్టాక్ లేదు అని చెప్పను అనుకుంటున్నాను. ప్యూర్ డోలా సిల్క్ అనమాట. డోలా సిల్క్ లో చాలా ఉంటాయి, పక్కా ప్యూర్ డోలా సిల్క్ ఇది వచ్చేసి. శారీ మనం వేసుకుంటే ఓవరాల్ లుక్ అయితే ఒక్కసారి చూడొచ్చు అండి, ఎంత బాగుంది అనేది. చాలా చాలా బాగుంది. లైట్ వెయిట్, ఫుల్లీ కన్వీనియంట్ లో ఉందన్నమాట శారీ వచ్చేసి. ఇలా చూడొచ్చు, మనకి మొత్తం టోటల్ చూపిద్దాము అంటే అవుట్ఫిట్ అయితే రావట్లేదు. చాలా బాగుంది, చాలా కన్వీనియంట్ అంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నానో సేమ్ శారీ, రెండు శారీస్ కూడా వేసుకొని అవుట్ఫిట్ చూపిస్తున్నానండి, మీకు ఎలా ఉంది అని తెలియడం కోసమని. చాలా స్మూత్ ఉంది శారీ వచ్చేసి, పక్కా లైట్ వెయిట్ లో ఉంది.
చాలా చాలా బాగుందన్నమాట. ప్యూర్ డోలా సిల్క్. సో కొంచెం లైట్గా షైనింగ్ కూడా వస్తుంది శారీ వచ్చేసి. ప్యూర్ డోలా సిల్క్ కదా, లైట్గా షైనింగ్ వస్తుంది. ప్యూర్ కాకుండా ఉంటే కొంచెం థిక్ ఉంటుంది శారీ వచ్చేసి. ఇది థిక్గా ఉండదండి, థిన్గా ఉంటుంది శారీ వచ్చేసి. మనకు సింగిల్ లేయర్లోనే నేను వేసుకున్నాను. ట్రాన్స్పరెంట్ కూడా చూడొచ్చు, మనకు ట్రాన్స్పరెంట్ కూడా ఏమీ ఉండదు. శారీ బోర్డర్ అయితే స్కై బ్లూ కలర్లో చాలా బాగా హైలైట్ అవుతుంది, super highlight. And sari colour మొత్తం కూడా వైన్ కలర్ అంటాం కదా, వైన్ కలర్ అంటారు, బచ్చల పండు కలర్ అంటారు, మెజంతా కలర్ అంటారు కదా, అలా వైన్ కలర్ కి ఇలా మంచిగా ఫ్లోరల్స్ అయితే ఇచ్చున్నారు. నేను చెప్పాను కదా మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకున్న చాలా బాగుంటుందని, ఇలా నేను మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకున్నాను అనమాట. ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకుంటే శారీ లుక్ ఇంకా హైలైట్ అయిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. శారీ అయితే సూపర్ హైలైట్, మొత్తం ఫ్లోరల్స్ లో వచ్చేస్తుంది. ఇలా శారీ మొత్తం కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఈజీ క్యారీయింగ్, సింగిల్ పిన్ పెట్టుకున్న బాగుంటుంది. నేను మీకు ఇప్పుడు 2 డిఫరెంట్ ప్యాటర్న్స్ లో కూడా చూపించాను. సింగిల్ పిన్ ఎలా ఉంటుంది, ప్లేట్స్ లో మనకి ఎలా ఉంటుంది శారీ అనేది. సో మనకి శారీ చూడొచ్చండి, సూపర్ సూపర్ హైలైట్ ఉంది, చాలా బాగుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో 1000 రూపీస్ శారీ జస్ట్ 799 షిప్పింగ్ ఫ్రీకి వచ్చేస్తుంది. చాలా హైలైట్ ఉంది, ప్యూర్ పక్కా ప్యూర్ క్వాలిటీ డోలా సిల్క్ అనమాట. క్లాత్ వచ్చేసి చాలా బాగుంది. బార్డర్ అయితే చూడొచ్చు, మంచి స్కై బ్లూ కలర్ లో బార్డర్ చూడొచ్చు, ఎంత మంచిగా ఇచ్చున్నారు. ఇదంతా వీవింగ్ బార్డర్ అండి, rough and tough use, washing machine కూడా యూజ్ చేయొచ్చు. చాలా హైలైట్ ఉందన్నమాట శారీ వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు. ఇక్కడ హ్యాంగింగ్స్ చూసారా, ఇక్కడ బ్లూ కలర్ లో స్కై బ్లూ మనకి ఏదైతే బార్డర్ ఉందో ఆ కలర్ లో హ్యాంగింగ్స్ అనేది ఇచ్చున్నారు. రన్నింగ్ పళ్ళు ఇచ్చున్నారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చున్నారో సేమ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చున్నారు. మనం శారీలో బ్లౌజ్ అయినా డిజైన్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం ఇలా డిఫరెంట్ బ్లౌజ్ అయినా చేసుకోవచ్చు. మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ లా కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను ప్యూర్ పట్టులో తీసుకున్నాను, ఇలా కావాలి అన్న తీసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది అనమాట. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్. డైరెక్ట్ గా మీరు వచ్చి తీసుకుంటాము అంటే ఇంకా హ్యాపీ. డైరెక్ట్ గా విజిట్ చేసి షాపు తీసేసుకోవచ్చు. లేదు ఏదైనా డౌట్ ఉంది కాల్ చేస్తాము అంటే కాల్ చేయొచ్చండి. కాల్స్ అయితే అలో మార్నింగ్ 11 o'clock నుంచి ఈవినింగ్ 7 వరకే కాల్స్ అండి. ఆ తర్వాత కాల్స్ లిఫ్ట్ చేయకూడదు, ఎందుకంటే హెల్పర్స్ ఉండరు కదా, వాళ్ళు వెళ్ళిపోతారు, కాల్స్ లిఫ్ట్ చేయడం పాసిబుల్ అవ్వదు అనమాట. శారీ టోటల్ గా అయితే సూపర్ హైలైట్ అనమాట. ఎవరికి కావాలి అన్న మిస్ అయ్యొద్దు. టోటల్ అవుట్ఫిట్ కూడా నేను ఒకసారి చూపించడానికి ట్రై చేస్తాను. నేను వేసుకున్న శారీ ఇది సేమ్ టోటల్ మన ఫ్రిల్స్ దగ్గర కానీ శారీ కానీ ఎలా ఉంది అనేది ఒకసారి ఇది కూడాను చూడొచ్చు, ఎంత బాగుంది అనేది. ఫ్రిల్ మొత్తం రావట్లేదు కదా. ఇలా శారీ అయితే సూపర్ అండి, చాలా కన్వీనియంట్ ఉంది, క్లాత్ స్మూత్ ఉంది, మంచిగా ఫ్లోరల్స్ తోటి హైలైట్ అవుతుంది శారీ అంతా కూడా. ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిల్లో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే మేము పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఏదైనా డౌట్ ఉంది అంటే కాల్ చేయొచ్చు. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు మాత్రమే కాల్స్ లిఫ్ట్ చేస్తామండి. Thank you.